నమస్తే, welcome to Think for Andhra. Assembly ఎన్నికల కోసం బడా స్కెచ్ వేసి why not 175 అంటూ బరిలో దిగాలనుకున్న ఏపీ సీఎం జగన్కు ఆదిలోనే హంసపాదంగా తయారైంది పరిస్థితి. అభ్యర్థుల జాబితాను అన్ని పార్టీల కంటే ముందే ప్రకటించేసి కాన్సన్ట్రేషన్ అంతా ప్రచారంపై పెడదామనుకున్న వైసీపీ అధినేత కళ్ల ముందు సీన్ మరోలా కనిపిస్తోంది. అసంతృప్త నేతలంతా కాంగ్రెస్ కు క్యూ కడుతూ ఉండడంతో వాళ్ళను ఎలా అడ్డుకోవాలా అని సతమతమవుతున్నారు. జగనన్న వదిలిన బాణాన్ని అంటూ గత ఎన్నికల్లో జగన్ విజయానికి కారణమైన వైఎస్ షర్మిల ఇప్పుడు ఏపీలోని కాంగ్రెస్ రూపాన పక్కలో బళ్ళంగా తయారయ్యి జగనన్నను టెన్షన్ పెడుతున్నారు. అన్న టిక్కెట్ ఇవ్వని నేతల లిస్టును చేతిలో పట్టుకున్న షర్మిల ఒక్కొక్కరితో మంతనాలు జరుపుతూ హస్తం పార్టీలో చేరాలి అంటూ ఒప్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే టిక్కెట్ రాని మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి షర్మిల వెంట నడుస్తానని ప్రకటించడం జగన్ కు మింగుడు పడని విషయంగా మారిపోయింది. దీనికి తోడు సీట్లు దక్కని వైసీపీ నేతలంతా కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి అటువైపు కూడా చూస్తూ ఉండటం జగన్ కు అస్సలు మింగుడు పడని విషయంగా మారిపోయింది. నిన్నటి వరకు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని చెప్పుకొచ్చిన వైసీపీ అసంతృప్త ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి కూడా కాంగ్రెస్ గూటికే చేరతారన్న సూచనలు రావడం జగన్ అండ్ కోకు నిజంగా షాకే. తిరుగుబాటు బావుట ఎగురవేసి కళ్యాణదుర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తానని చెబుతున్న కాపు తెల్లారేసరికి కాంగ్రెస్ పార్టీ సిడబ్ల్యూసి సభ్యుడు రఘువీరారెడ్డితో భేటీ అవ్వడంతో వైసీపీ నేతలు కంగుతిన్నారు. అయితే కళ్యాణ నియోజకవర్గంలో కాంగ్రెస్ భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు చేస్తోంది. ఈ సభలోనే వైఎస్ షర్మిల సమక్షంలో కాపు రామచంద్రారెడ్డి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటారని తెలుస్తోంది. తన స్థానాన్ని విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ కు కేటాయించడంతో బాగా హట్టైన విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు జగన్ పై అలకబూనారు. ఏకంగా అనుచరులతో రాజీనామా చేయించడానికి సిద్ధమవడంతో విష్ణుని పిలిపించుకొని జగన్ మాట్లాడినా కూడా ఫలితం దక్కలేదు. నేడో రేపో అనుచరులతో కలిసి కాంగ్రెస్ జెండా మోయడానికి రెడీ అయ్యారన్న వార్తలు గట్టిగానే వినిపిస్తున్నాయి. పార్టీ పెట్టిన నాటి నుంచి తన వెంటే ఉన్న పాయకారావుపేట ఎమ్మెల్యే గొల్ల బాబురావుకు ఈసారి మొండి చేయి చూపించిన జగన్ అతను కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారన్న వార్తలతో బుజ్జగింపుల పర్వానికి తెరలేపారు. దీంతో పాటు ఎస్సీలలో వ్యతిరేకత రాకుండా గొల్ల బాబురావును రాజ్యసభకు పంపుతామని హామీ ఇచ్చారట. వైసీపీలో అసమ్మతి రాగాలు వినిపిస్తున్న జగన్ ఇప్పుడు ఒకే ఒక మంత్రాన్ని జపిస్తున్నారట. అందరికీ రాజ్యసభకు పంపుతామని హామీలు గుప్పిస్తున్నారట. అయితే రాజ్యసభ ఎన్నికలు ఇప్పట్లో లేవు. కేవలం అసెంబ్లీ ఎన్నికలకు ముందు అసమ్మతి నేతలు తిరుగుబాటు బావుట ఎగరవేయకూడదని అబద్ధపు హామీలతో మభ్యపెడుతున్నారన్న వాదన వినిపిస్తోంది. తెలంగాణలో బలపడిన కాంగ్రెస్ ఏపీలోనూ అనూహ్యంగా బలపడితే వైసీపీ తుడిచిపెట్టుకుపోతుందన్న విషయాన్ని బాగా అర్థం చేసుకున్న జగన్ తన వ్యూహాలకు ఇలా పదును పెడుతున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి.
వైసీపీ నేతలంతా కాంగ్రెస్లో చేరితే వైసీపీ ఓట్లలో చీలిక రావడం గ్యారంటీ అని, అది ఖచ్చితంగా టీడీపీ జనసేనకు కలిసి వస్తుందని జగన్ భయపడుతున్నట్టు తెలుస్తోంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.